ప్రపంచంలో శాకాహారుల కన్నా మాంసాహారులే ఎక్కువగా ఉంటారు. కొంతమంది అయితే మాంసం లేనిదే ముద్ద కూడా ముట్టరు. మాంసంలో కూడా కొన్నిటిని మాత్రమే ఇష్టపడేవారు కూడా ఉంటారు. చికెన్, మటన్, చేపలు, రొయ్యలు ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం. అయితే ఇందులో మటన్ మాత్రం ఎప్పుడూ ఎక్కువగా తీసుకోకూడదంటున్నారు వైద్యులు. మటన్ తినేవారిలో వృద్ధాప్య ఛాయలు ఖాయమంట. రష్యాలో వైద్యులు చేసిన పరిశోధనలో ఈ విషయం బయటపడిందట. చికెన్ ఎక్కువగా తింటే వేడి అంటారు, కానీ లిమిటెడ్గా తింటే మంచిదంటారు. కానీ మటన్ తింటే మాత్రం శరీరం ముడతలుగా మారిపోయి వృద్ధాప్యం రావడం ఖాయమంటున్నారు రష్యా వైద్యులు. 10 మందికి పైగా జరిపిన పరిశోధనల తర్వాత నిర్ధారించారట. అయితే దీన్ని కొంతమంది కొట్టిపారేస్తున్నారు. మటన్ తింటే అధిక ఫ్యాట్ వస్తుంది తప్ప దాన్ని తినడం వల్ల వృద్ధాప్యం వస్తుందనేది కేవలం అపోహ మాత్రమే అంటున్నారు. మొత్తం మీద మటన్ ప్రియులకు మాత్రం దీన్ని జీర్ణించుకోవటం కష్టమైన విషయమే.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.